ఇలా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టామో లేదో అప్పుడే రాజకీయం రంజుగా మారుతోంది. మరో మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్న దృష్ట్యా అన్ని పార్టీలు జోరు పెంచాయి. అధికార వైసీపీ ఓవైపు, మరోవైపు టీడీపీ జనసేన కూటమి జనం బాట పడుతున్నారు. అభ్యర్థుల ఎంపిక, ఇన్ఛార్జుల మార్పు ఓవైపు శరవేగంగా చేస్తున్న సీఎం జగన్ జనవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడేదాకా జనంలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా రూపొందిస్తున్నట్టు సమాచారం. ఇప్పటిదాకా దీని విధి విధానాలపై ఎలాంటి సమాచారం లేకపోయినా పర్యటన ఉండటం మాత్రం ఖాయమట. సీఎం జగన్ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను పార్టీలోని ముఖ్యులు పర్యవేక్షిస్తున్నారు. దీన్ని ఎక్కడ ప్రారంభించి ఎక్కడ ఎండ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దీని పేరుపై కూడా కసరత్తు విస్తృతంగా జరుగుతోంది. మరో వారం పది రోజుల్లో ఈ సీఎం టూర్పై క్లారిటీ రానుంది. అప్పట్నుంచి రాజకీయంగా మాటల దాడి, విమర్శ ప్రతివిమర్శల వంటి వాటి జోరు మరింత పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉందనడంలో సందేహం లేదు.